హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని అంటే, ఆల్మోస్ట్ మీరు సరౌండింగ్ చూసి రెగ్యులర్గా చూసేవాళ్ళు గెస్ట్ చేసే ఉండి ఉంటారండి. ఎక్కడికో కాదు, అజ్జరం అనమాట. సో అజ్జరంలో మీకు మళ్ళీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అన్నీ నేను ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ అయితే యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ దిగి వస్తాం కదా మనం, అప్పుడు ఎంట్రన్స్లోనే ఊర్లో ఇలా కనిపిస్తూ ఉంటుందండి మనకి. ఒకవైపు సరస్వతి అమ్మవారి స్టాచ్యూ, ఇంకొక వైపు వచ్చేటప్పటికి శివుడు సాయిబాబా స్టాచ్యూ అనమాట. చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది కదా మనకి. సో వచ్చానండి అజ్జరం అయితే, బోర్డు కూడా మీరే చూసేయచ్చు ఇక్కడ. ఇంకా లేట్ చేయకుండా మీరు ఎక్స్పెక్ట్ చేసే ఐటమ్ అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో చూసేయండి, చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకంటే మీకు నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేదే ఎక్కువ brass ఐటమ్ కలెక్షన్ అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. సో ఏమేం కలెక్షన్ చూపిస్తున్నాను ఈ రోజు అని అంటే, మీకు స్పెషల్గా పర్టికులర్గా పలానా కలెక్షన్ అని ఏం చెప్పట్లేదండి. ఫస్ట్ అయితే నేను మీకు అన్నీ కూడాను ఐడిల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ప్రోడక్ట్స్ అయితే నేను మీకు ఇప్పుడు కవర్ చేస్తానండి. సో మీకు తెలుసు కదా, ఎవరికైనా గనక కావాలి అంటే మీకు ఐటమ్స్ కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా మీరు ఆన్లైన్ ద్వారా అయితే పర్చేస్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏమేమి ఐటమ్స్ చూస్తున్నారో ఏంటో అది ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి పెడితే కాస్ట్ ఎంత ఏంటి అన్నది చెప్పడానికైతే చాలా సింపుల్గా ఉంటుందండి. ఓకేనా? సరే అయితే ఇప్పుడు నేను మీకు ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా చూపించేస్తున్నానండి. చూసేయండి, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వీడియో చూస్తే మీకు బోల్డ్ కలెక్షన్ కనిపిస్తుందండి. మీరు చాలా ఇంట్రెస్ట్ చూపించి, అంటే నా ఛానల్ మోస్ట్లీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసింది కూడా brass ఐటమ్ కలెక్షన్ చూడడం కోసమే. సో మీ అందరూ చాలా డేస్ నుంచి మిస్ అవ్వుంటారు మేబీ, నాకు తెలుసు. బట్ నాకు నిజంగా టైం పాసిబిలిటీ అవ్వక నేనైతే వీడియోస్ పెట్టలేదండి. అంటే నార్మల్ వీడియోస్ చేయడానికి టైం ఉంది, దీనికి లేదా అని అనుకోవద్దు, కొంచెం బిజీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ కలెక్షన్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడున్న ఐటమ్ ఏదైనా మీరు పర్చేస్ చేయాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా అయితే మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చండి. ఎలాంటి ఇది లేదు. ఇక్కడ చూస్తే మీరు రకరకాల దేవుడి స్టాచ్యూస్ అని చెప్పేసి, అమ్మవారి స్టాచ్యూస్ చిన్నవాటి నుండి పెద్దవాటి వరకు కూడా చాలా సైజెస్లో చూపిస్తూ వచ్చానండి. కొంతమంది అయితే నంది అడుగుతూ ఉంటారు. నంది కూడా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి మనకి శివలింగంతో పాటు.
చాలామందికి శివలింగం ఉంటుంది, మళ్ళీ నంది ఉండదు. బట్ నంది కూడా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూశారు కదా, చాలా చిన్నవి. చాలామంది చాలా తక్కువ సైజులో కావాలి మాకు, ఎంత చిన్న సైజ్ అవైలబుల్ ఉంటే అంత చిన్న సైజ్ అంటారు. స్మాల్ సైజులో కావాలి, బట్ అదే టైంలో అంతే అట్రాక్షన్గా కూడా కనిపిస్తూ ఉండాలి అని అనుకుంటూ ఉంటారండి. సో మీరు అడిగినట్టు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అన్ని రకాలుగా అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు చాలా రకాల వినాయకుడి స్టాచ్యూస్ ఉంటాయి, ఆవు దూడ విగ్రహం ఉంటుంది. ఇంకా చాలామంది గృహప్రవేశాలు చేసుకున్నప్పుడు ఆవు దూడ స్టాచ్యూ వాళ్ళ పిల్లలకి ఇస్తూ ఉంటారు గిఫ్ట్గా. సో అలా కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఆప్షన్ అయితే మీదేనండి. మీరు గిఫ్ట్ ఐటెంగా ఇవ్వాలన్నా, రిటర్న్ గిఫ్ట్గా ఏదన్నా ఇవ్వాలి అన్నా, లేదు ఎవరికైనా ఏదన్నా అకేషన్కి మనం గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా వేస్ట్గా ఖర్చు పెట్టి వేస్ట్ చేసి అమౌంట్ని ఇది ఇవ్వడం ఎందుకు అని చెప్పేసి ఇలా ఇవ్వడం అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో ఏమి ఇవ్వాలా ఏంటా అన్నదైతే మీరే ఇదేంటి చూసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. లేదు నన్ను అడిగినా సరే నేను కూడా చాలానే చెప్తానండి. ఇంకా మీరైతే ఇక్కడ లేట్ చేయకుండా కలెక్షన్ చూస్తున్నారు కదా, అదే లుక్లో మీరు ఎండింగ్ వరకు చూస్తే బోల్డ్ కలెక్షన్ కనిపిస్తుంది. నాకన్నా బాగా మీకే బాగా ఎక్కువ అబ్జర్వేషన్ ఉంటుంది నాకు తెలుసు. నేనేదో మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతా, బట్ మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వీడియో మీదే పెట్టే ఉంచుతారని నాకు తెలుసండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను. యాజ్ యూజువల్గా నచ్చితే కనుక వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి, అసలు మర్చిపోవద్దు. ఇంకా మీరు నా దగ్గర నుంచి ఎలాంటి ఇంకా ఏ మోడల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో ఒక్కసారి మెసేజ్ చేస్తే నాకు ఒక చిన్న ఐడియా వస్తుందండి. ఎప్పుడు కూడా వన్ సైడ్ వారిలాగా నేనే అంతా చెప్పుకుంటూ వెళ్తాను కదా, బట్ అలా కాకుండా ఉండాలి అంటే కొంచెం మీ సపోర్ట్ కూడా ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతే అండి, అంతకు మించి అయితే ఏం లేదు. ఇక్కడైతే మీరు బోల్డ్ కలెక్షన్ చూస్తూ ఉన్నారు కదా. సో ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్కసారి చూసే ఉంటారు మీరు ఆల్రెడీ మన వీడియోస్లో. బట్ అన్ని కలెక్షన్ కలిపి ఒక్కసారి చూడడం అన్నది చాలా చాలా తక్కువ అండి, రేర్గా మీరు చూస్తూ ఉంటారు. మనం ఏదేంటి చాలామంది వేరే కంట్రీ కూడా పంపిస్తూ ఉంటాం. అబ్బా ప్రీవియస్గా నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళందరికీ తెలుసు, ఫస్ట్ నుంచి చూసే వాళ్ళందరికీ నా కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి, నేను ఐటమ్స్ ఎలా సెలెక్ట్ చేసి పంపిస్తాను ఏంటి, మీరు ఆన్లైన్లో షాపింగ్ చేశారన్న ఫీలే మీకు ఉండదండి. మీరు డైరెక్ట్గా మీ కళ్ళతో చూసి కొనుక్కుంటే ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో.
ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో ఐటమ్ అన్నది. అలాగే నేను ఇదేంటి అలాగే మేము కొని పంపించినా కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు ఏమాత్రం డౌట్ అవసరం లేదు. నేను పంపిస్తే మీరే కొనుక్కున్నట్టు ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత కేర్గా నేను ప్యాకింగ్ చేస్తాను, ఎంత ఇదిగా A to Z first నుంచి లాస్ట్ వరకు అంతా మేమే చెక్ చేసుకుంటామండి ప్రోడక్ట్ బాగుందా లేదా అని. ఒక్కసారి ఒకరికి ఒక ఐటెం పంపించాలి అంటే ఒక 10 సార్లు చెక్ చేస్తామన్నమాట. సో ఆ గ్యారంటీ అయితే నేను మీకు ఇస్తాను. అది మన దగ్గర నుంచి అష్యూరిటీ అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడు బయట వాళ్ళు కూడా మెటల్ని చాలా తక్కువ కాస్ట్లో సేల్ చేస్తూ ఉంటారండి brass అని చెప్పి. బట్ అది ఇంకా మీరు నమ్ముతారు నమ్మకపోతారు అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా చాలా ఏ ఏరియాస్ నుంచి అలాంటి ఐటెం దొరుకుద్దా అన్నది మీకు కూడా ఒక ఐడియా ఉండే ఉంటుంది. ఇన్ని ఇయర్స్ నుంచి ఇదేంటి brass కోసం చూస్తున్నారు అని అంటే, బట్ అలాంటి ఐటెం తీసుకునే కన్నా కొంచెం మనీ ఎఫర్ట్ చేసైనా అజ్జరం నుండి ప్రిఫర్ చేశారు అని అంటే మీకు క్వాలిటీ ఉండిపోతుందండి ఎప్పటికీ కూడా. మీరు రేపొద్దున్న క్వశ్చన్ చేయడానికి కూడా సరిపోతారు. ఒకవేళ మెటల్లో మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు. ఏదర్ అది brass item కానీ బ్రాంజ్ ఐటెం కానీ ఏది పంపించినా మీరు ఏ విధంగా కావాలితే ఆ విధంగా చెక్ చేసుకోవచ్చండి. ఎంత కాస్ట్లీ ఐటెంనైనా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి మైనస్ అన్నది ఉండదు మేము పంపించిన ఐటెం నుండి. లేదు కొంతమంది దగ్గర తక్కువ కాస్ట్కి దొరుకుతుంది కదా అని అనుకుంటే ఏంటి ప్రాబ్లం అంటే మెటల్ మిక్స్ ఉంటుందండి కంపల్సరీగా. మాకే అలాంటివి చాలా చెప్తూ ఉంటారు. సో మెయిన్గా పుణ్యక్షేత్రాలకి వెళ్తూ ఉంటారు, అక్కడ కొనేస్తూ ఉంటారండి చాలామంది. అక్కడ వెళ్ళాం కదా అని గుర్తుగా ఏదో ఒకటి కొనుక్కోండి, అంతేగాని ఎక్కువ అమౌంట్ పోసి brass item అయితే అస్సలు కొనుక్కోవద్దు. మెయిన్గా ఎక్కువ అక్కడి నుంచే మనకి మెటల్ మిక్స్ ఉంటుందండి. సో ఆ మెటల్ మిక్స్ అవ్విన తర్వాత మీరు చాలా ఫీల్ అవుతారు. కొన్నేళ్ళు కానీ మీకు తెలియదండి ఆ విషయం, మెటల్ మిక్స్ ఉన్నది అని చెప్పేసి. సో అలాంటి ఇది ఎందుకు అని చెప్పేసి ఎన్నిసార్లు నేను ఎప్పుడు వీడియో చేసినా చెప్తూ ఉంటాను. ఆన్లైన్లోనే కొనవసరం లేదండి. మీరు హ్యాపీగా మనకి ఇన్ని హాలిడేస్ ఉన్నాయి, మనం సరదాగా అజ్జరం విజిట్ చేద్దాము, మనకి దగ్గరే కదా అనుకుంటే విజిట్ చేసి అక్కడి నుంచి అయినా డైరెక్ట్గా కొనేయచ్చు. అంతేగాని తెలియని ప్లేస్లో ఉండి తెలియని వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి మోసపోయి అయితే మీ అమౌంట్ని వేస్ట్ చేసుకునే కన్నా ఇలా కొనుక్కోవడం అన్నది చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట.
హోప్ మీకు అర్థమయ్యే ఉంటుంది, మీరు అర్థం చేసుకునే ఉంటారు. ఫైనల్గా నేను నా దగ్గరే కొనమని ప్రిఫర్ చేయట్లేదండి, నేను మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. మీకు ఆప్షన్ లేదు అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేయండి అంటున్నాను. ఉన్నది అంటే మీరు డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవడం కూడా చాలా బెస్ట్ విషయమే అన్నమాట. సో మీరు ఎలా కొనుక్కున్నా మంచిదే. మీరైతే ఫైనల్గా అర్థం చేసుకుంటున్నారు కదా ఏమి కొనుక్కోవాలి ఏంటా అన్నదైతే. అదండి మీకు చెప్పాలనుకున్న విషయం అయితే. నేను హోప్ మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది నేనేం చెప్పాలనుకున్నానా అన్నది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు అమ్మవారి లోటస్లో కూర్చున్నది ఎంత కలగా ఉందో, ఫేస్ రూపురేఖలు అవన్నీ కూడా ఎంత బాగున్నదో కూడా మీరే చూడొచ్చండి. ఇంకా వినాయకుడు, ఇవన్నీ మనకి వాల్ మౌంట్లో దొరకాలి అంటే చాలా చాలా కష్టము, ఎక్కువగా దొరకవండి. పూజా మందిరంకి హ్యాంగ్ చేసుకుందాం అనుకుంటారు చాలామంది. ఇంకా ఇక్కడైతే నేను వీడియో సైడ్ నుంచి తీస్తూ స్టెప్స్ ఇంకొంచెం ఉంటే నేను అన్బ్యాలెన్స్ అవ్వేదాన్ని, అలా ఉండేదన్నమాట. సో ఇక్కడైతే పెద్ద వేర్లతో ఉన్న చెట్టు అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక 35 kgs around ఉండొచ్చండి. ఇంకా వాల్ హ్యాంగింగ్ మోడల్స్లో ఏమేమి ఉన్నాయి అని మీరు అనుకుంటే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఏం మోడల్స్ ఉన్నాయి ఏంటి, మీరు ఏమి సెలెక్ట్ చేసుకుంటే మీకు బాగుంటుంది అన్నది కూడా మీకే ఒక ఐడియా వచ్చేస్తుందండి. సో మీరైతే brass item collection చూడాలి అంటే ఎంత ఎక్కువ కలెక్షన్ చూసినా మీకేం బోర్గా అనిపించదు అని నేను అనుకుంటూ ఉంటాను. హోప్ మీరు కూడా అలానే అనుకుంటారేమో కదా. మీకు ఎంత ఎక్కువ కలెక్షన్ చూస్తే మీ కళ్ళకి అంత ఎక్కువ అట్రాక్షన్గా అనిపిస్తూ ఉంటుంది. నేను మీకు ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తానండి. ఏమని అంటే ఇంపార్టెంట్గా అయితే నేనేం చెప్పను, ఈ కలెక్షన్ ఇది ఉంటుంది అని చెప్తాను కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే, ఇక్కడ మీరు చూసినట్టయితే కృష్ణుడు ఐడిల్స్ అండి. ఇవన్నీ కూడా చాలామంది కృష్ణుడు ఐడిల్స్ ఇవన్నీ సింగిల్గా ఫోటో పెట్టమని మెసేజ్ చేశారు. ఈ మధ్య నేను కొంచెం బిజీగా ఉండి ఎవరి మెసేజ్కి అసలు రిప్లై కూడా ఇవ్వలేదండి నేను కనీసం, అసలు ఏమనుకోవద్దు దానికైతే సారీ. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు ఎవరు మెసేజ్ చేసినా నేను డెఫినెట్గా మీ అందరికీ కూడా రిప్లై ఇస్తూ ఉంటానండి. అంటే కొంచెం నెగ్లెక్ట్ చేసేసాను అనమాట, ఈసారి అలా ఏముండదు, బాగానే బాగానే ఇది అవుతూ ఉంటుంది అనమాట. ఫైనల్గా మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇదేనండి. మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయి ఈసారి కలెక్షన్ అయితే. డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోస్ అయితే షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే పలానా ఐటెం పలానా ప్లేస్లో దొరుకుతుంది అని. లేదు వాళ్ళు రాలేని ఫెసిలిటీ అంటే ఆన్లైన్లో కూడా డెలివర్ చేసే ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా షేర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే గౌరమ్ సెట్లు కూడా మీరు చూస్తున్నారు కదండి.
మళ్ళీ మనకి దశావతారం సెట్లు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయండి. మనకి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా ఐటమ్సే ఉంటున్నాయండి. ఇక్కడ మీరు చూడాలే కానీ అసలు లాట్ ఆఫ్ కలెక్షన్ అండి. ఇంకా ఏమేం కలెక్షన్ చాలామంది చాలాసార్లు నాకు చెప్పారు, సపరేట్గా తీయచ్చు కదండి కలెక్షన్ అని. బట్ సపరేట్గా తీయడం అన్నది అస్సలు అవ్వట్లేదండి నాకు నిజంగా. అంటే సపరేట్గా మీకు చూపిద్దాము అని నాకు కూడా ఉన్న పక్కనే వేరే ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ చూపించి అటు చేసి ఇటు చేసి మొత్తానికి ఆల్ మిక్స్డ్ ఐటమ్సే అవుతుంది. అందుకనే నేను ఎప్పుడూ కూడా సపరేట్గా తీయలేకపోతున్నాను. అందుకే మీకు ఆ విషయాన్ని ఎక్కడా మెన్షన్ చేయట్లేదండి. నేను పర్టికులర్గా పలానా ఐటమ్స్ తీసాను అని చెప్పేసి అదే అన్నమాట మెయిన్ రీజన్, అంతకు మించి అయితే ఏం లేదు. లేదు అంటే నేను సపరేట్ సపరేట్గా తీసేదాన్ని. ఇవి వచ్చేసేటప్పటికి మనకి టిఫిన్ ప్లేట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, పూజ దగ్గర యూస్ చేసుకోవచ్చు, అలా డిఫరెంట్ స్టైల్స్లో ఉండి. అంటే పర్టికులర్గా మనకి పూజ కోసమే ఈ ఐటమ్స్ అని అయితే ఏం లేదు, మనం కిచెన్లోనే యూస్ చేసుకోవచ్చు, పూజకి రిలేటెడ్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఈ బౌల్ అయితే నిజంగా చాలా వెరైటీగా ఉంది, కొంచెం పెద్ద సైజులో కూడా ఉందన్నమాట. ఇంకా బిర్యానీ కుక్ చేసుకునే డిషెస్ చాలామంది ఎప్పుడు నన్ను అడుగుతూనే ఉండేవారు. సో అవన్నీ కూడా ఇవేనండి. రెగ్యులర్గా నేను చాలా ఐటమ్స్ పంపిస్తూ ఉంటాను కదా, అప్పుడు వాళ్ళ స్టైల్కి తగ్గట్టు వాళ్ళ అడిగిన రేంజ్లో అడిగినట్టు పంపిస్తూ ఉంటానండి. సో మీరు ఎలాంటి డౌట్ ఉన్నా కంపల్సరీగా నన్ను అయితే కాంటాక్ట్ చేయొచ్చు whatsapp ద్వారా. నేను డెఫినెట్గా మీకు రిప్లై కూడా ఇస్తానండి. ఇంకా గిఫ్టింగ్ పర్పస్ ఏమైనా ఐటెం కావాలన్నా, లైక్ బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలన్నా, రిటర్న్ గిఫ్ట్ దేనికి ఏ అకేషన్కి ఇవ్వాలి అన్నా కూడా మీరు ఇక్కడి నుంచి అయితే కాంటాక్ట్ చేయొచ్చండి ఖచ్చితంగా. ఇంకా ఇక్కడ చూసినట్టయితే పీటలు అవన్నీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి హ్యాండిల్స్ లేకుండా వస్తుందన్నమాట. జస్ట్ ఒక ప్లెయిన్ బౌల్ లాగా. ఇక్కడ ఏంటంటే మూకిడి చూస్తున్నారు కదండి, ఆ మూకిడి కూడా డిఫరెంట్ మోడల్లో వచ్చింది, ప్యాటర్న్ అంతా కూడా డిజైనింగ్లో వచ్చింది అనమాట మనకి. ఇంకా వీటిలో ఏం డిఫరెంట్ సైజెస్ వెరైటీస్ అని అంటే ఆల్రెడీ ప్రీవియస్గా మీకు చాలా సైజెస్ చాలా వెరైటీస్ చూపిస్తానే వచ్చాను. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు పాసిబుల్ ఉన్న ఐటమ్స్ అన్నీ నేను చూపిస్తున్నానండి. జ్యువెలరీ బాక్స్ అడిగేవారు, జ్యువెలరీ బాక్స్. ఇంకా తులసి దీపంలో కూడా ఎప్పుడూ మనకి ఒక పక్కన పైన అన్నది క్లోజ్ అస్సలు ఉండకూడదండి. ఉండకుండా ఉంటేనే అది బాగుంటుంది దీపం. లేదు అంటే ఇన్సైడ్ పెట్టినప్పుడు కొంచెం ఫైర్లా వస్తుంది.
నేను పంపిస్తూ ఉంటాను కాబట్టి ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే చెప్పాల్సిన బాధ్యత నాదే కాబట్టి అందుకే నేను ఈ మాట కూడా మీ అందరికీ మెన్షన్ చేసి మరీ చెప్తున్నానండి. అంతకు మించి ఏం లేదు. మీరు ఇక్కడ డిఫరెంట్ సైజెస్లో లోటాలు చూస్తారు, చెంబులు, ఇవన్నీ కూడా మన ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి చాలా బాగుండే ఐటమ్స్ అండి. రెగ్యులర్గా కొంతమంది ఫ్లవర్ వాజ్లు వాడుతూ ఉంటారు, వాటిల్లో వేరే వేరే స్టైల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ అలా కాకుండా మీరు ఇత్తడిలో కూడా యూజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉండిపోతాయండి ఈ ఇత్తడి ఐటమ్స్ అన్నది. మెయింటెనెన్స్ కోసం భయపడినట్టయితే మీరు షోకేజ్ ఐటమ్ ఏం తీసుకున్నా ఒక్కసారి మాత్రం వాష్ చేశారు అంటే ఇంక అది వాష్ చేస్తానే ఉండాలి అండి. మీరు కనుక వాష్ చేయకుండా దాన్ని మెయింటైన్ చేసినట్టయితే వాష్ చేయవలసిన అవసరమే లేదు, ఎప్పటికీ ఇంకా అలానే ఉంటాయి అవి. ఒకసారి మీకు పెద్ద పెద్ద విగ్రహాలు ఏమైనా లైట్గా షైన్ తగ్గినట్టు అనిపించినా లైట్గా ఆయిల్ వేసి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఏమీ అవసరం లేదు. మీరు పెద్ద వస్తువులు తీసుకున్నప్పుడు చాలామంది కంగారు పడుతూ ఉంటారు, ఎలా మెయింటైన్ చేయాలి వీటిని ఏంటి అని చెప్పేసి. అస్సలు అలా భయపడవలసిన అవసరమే లేదండి. మీరు ఎక్కడా కూడాను డిఫరెంట్ సైజెస్లో ఆవు దూడ విగ్రహం చూపిస్తున్న ఆవు దూడ విగ్రహం ఇంట్లో ఉండటం అన్నది చాలా మంచిదండి. పేరెంట్స్ అయితే పెద్దవాళ్ళకి కొనే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి కొనిస్తే ఇంకా మంచిది. లేదు మనమే పెద్దవాళ్ళము ఇంట్లో అనుకుంటే మీరే కొనుక్కుని ఇంట్లో పెట్టుకోవడం బెటర్ అండి. అంటే సేల్ చేస్తున్నాను అని చెప్పడం కాదు, మీరు బయట విన్నా కూడా పబ్లిక్గా ఈ మాటలన్నీ ఆల్మోస్ట్ నేను చెప్పినవన్నీ కూడా చెప్తానే ఉంటారండి. నేను పర్టికులర్గా చెప్పడం అని కాదు, ఇదివరకు రోజుల్లో అందరూ ఆవుల్ని ఇంట్లో పెంచేవారు. బట్ ఇప్పుడు మనకి ఆప్షన్ లేదు కాబట్టి ఆవు దూడ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నాం అంతేనండి, అంతకు మించి ఏం లేదు. ఏదో ఒక విధంగా పొద్దున్నే మనం చూస్తామా లేదా ఆ ఆవుని అన్నది అది ఇంపార్టెంట్ అన్నమాట అదండి. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే ఏమేమి ఉన్నాయి అని అంటే మొత్తం ఇదేంటి చూస్తున్నారు కదా, రాధాకృష్ణులు అని చెప్పేసి, నార్మల్గా ఏనుగులు, ఆవు దూడలు, ఇంకా మొన్న రథసప్తమికి అయితే మనం బాగా సెండ్ చేసామండి. ఏంటి సూర్యనారాయణమూర్తి విగ్రహం, ఇంకేంటి అంటే కుంపట్లు అయితే బల్క్గా పంపించామండి. ఇప్పుడు ఎవరికన్నా కావాల్సినా కూడా వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు, ఉన్నాయండి మన దగ్గర అవైలబుల్గా. అందరూ ఒకటే టైంలో ఒకటే సీజన్లో కావాలి అంటే అస్సలు అవ్వట్లేదు స్టాక్ ప్రొవైడ్ చేయడానికి. అందుకోసం ఎవరికైనా కావాలి అంటే లీజర్గా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు కూడా కొనుక్కుంటే మీరు బెస్ట్ అండి. ఇదొక షో ఐటెం, శివపార్వతుల కుటుంబం మొత్తం ఇదేంటి ఇదేంటి వినాయకుడు ఎదర కూర్చుని నడుపుతూ ఉంటాడండి ఎడ్ల బండి, వెనకాల శివపార్వతులు అనమాట. మనకి రామ్ మందిర్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా డేస్ నుంచి ఉన్నాయి. బట్ ఇప్పుడు కొంచెం యూనిక్ అనమాట. ఇంకా బాలరాముడి స్టాచ్యూ లేదా అంటే ఉన్నదండి. అది అప్రాక్స్గా ఒక 10 ఇంచ్ 12 ఇంచ్ వరకు ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇదేంటి దాన్ని డీటెయిల్స్ చెప్పమన్నా కూడా నేను చెప్తాను. ఇప్పుడు అవైతే ఒక హాట్ కేక్లా సేల్ అవుతున్నాయి. హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ ఏమున్నాయి, కొంతమంది వచ్చి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ ఏమున్నాయి చూపించండి అంటారు. ఆ రామవారి స్టాచ్యూ అన్నది హాట్ సెల్లింగ్ ప్రోడక్టేనండి. ఇంకా పరాలు మనకైతే రెగ్యులర్గా చిన్న సైజు చాలా మందికి సెండ్ చేశానండి నేను. బట్ ఇది వాటికన్నా కూడా చాలా చిన్న సైజు అనమాట. సో చిన్న సైజు మీరు చూస్తున్నారు కదా, జస్ట్ ఎంత ఉంది అంటే 1.5 ఇంచ్ 2 ఇంచ్ మాత్రమే ఉన్నది, అంతకన్నా ఎక్కువైతే అసలు లేదండి. సైజ్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత ఉందా ఏంటా అని చెప్పేసి. ఆ సైజుని బట్టి మీరు పర్చేస్ చేయాలంటే చేయొచ్చు. దేనికి ఇవి అంటే కాయిన్లు వేసుకోవచ్చు, ధాన్యం వేసి పెట్టచ్చు దేవుడి దగ్గర, అలా పెట్టి స్టోర్ చేస్తామేనండి ఇవన్నీ కూడాను. ఇంకా బౌల్స్ అవి చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ దీప ఆరాధన చేసే కుందులు అని చెప్పేసి బౌల్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి చాలా కూడాను. సో ఇక్కడ చూసారంటే మీరు ఈ బౌల్స్ అయితే చాలా డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో లైట్ వెయిట్ ఉన్నాయి, వెయిటెడ్ ఉన్నాయి. అలాగా మొత్తం ప్యాటర్న్ అంతా కూడా మారుతూ వస్తాయండి. మీరు ఏది సెలెక్ట్ చేసుకుని మీ మోడల్కి తగినట్టు ఏది కావాలి అంటే అదే ప్రిఫర్ చేయొచ్చు. అంతేగాని పర్టికులర్గా మన దగ్గర ప్రీవియస్గా అయితే కొన్ని మాత్రమే ఉండేవి డిజైన్స్ మోడల్స్, బట్ ఇప్పుడు చాలా వచ్చాయండి. కొన్ని హెవీ వెయిటెడ్ ఉంటే కొన్ని నార్మల్ వెయిట్, అన్నీ కూడా థిక్ వెయిట్లోనే ఉంటాయి అని నేను చెప్పను. ఇంకా కాఫీ టీ కాసుకునే బౌలు సెట్, ఇంకా కప్పు సాసరు. కప్పు సాసర్ అయితే నేను చాలాసార్లు చూపించానండి. ఆ కప్పు సాసర్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో కూడా చూపించాను. ఇంకా ఇవన్నీ కూడా చిన్న సైజ్ బిందెలు. ఇవి వచ్చేటప్పటికి చాలామంది దీపావళికి అయితే చాలా సెండ్ చేసామండి. కార్తీక మాసంలో కూడా చాలామంది కొనుక్కుంటూ ఉంటున్నారు ఈ రేకు మోడల్ దియాస్. సో నేను ఇంకా నెక్స్ట్ వీడియో ఉందండి, అందుకే ఇంకా బాగా ఎక్స్టెండ్ చేయకుండా కొన్ని మాత్రం చూపించేసి ఇంకా వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను నేను ఇంకొంచెం సేపుల్లో. కాకపోతే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, కలెక్షన్ అన్నీ కూడా తీసాను. ఏం తొందరపడకండి. కానీ ఐటమ్స్ కావాలి అన్నప్పుడైతే పర్టికులర్గా కొన్ని ఐటమ్స్ ఉన్నాయంటే డెఫినెట్గా తొందరపడాలి మీరు. ఇక్కడ చూసారు కదా దీపజ్యోతులు అనమాట.
లేదు పర్వాలేదు బల్క్లో స్టాక్ ఉంది అంటే మీరు ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు. కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మాత్రం వెంటనే మీకు కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అయితే చేయండి. ఎక్కువ రోజులు లేట్ చేసి ఈ మధ్య అలానే అడుగుతున్నారు చాలామంది, మళ్ళీ తర్వాత అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. ఒక్కో ఐటమ్ ఒక్కో ఐటమ్ అని చెప్తున్నారు. అలాగైతే మీకు కొరియర్ ఛార్జే చాలా వేస్ట్ అవుద్దండి. సింగిల్ సింగిల్ ఐటమ్ తీసుకున్నట్టయితే అలాగైతే చాలా వేస్ట్. అంటే ఒక 15 డేస్కి 10 డేస్కి గ్యాప్లో అయితే వేస్ట్. లేదు 1 మంత్ ఉంది అంటే it's okay కానీ. సో అన్నీ కూడా మీకు ఏది కావాలి అన్న వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ చేస్తే మీకైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను కదా, డీటెయిల్స్ అన్నీ చెప్తామండి. మోస్ట్లీ మీరే ఇక్కడి నుంచి స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. పర్టికులర్గా ఫొటోస్ అంటే కొన్ని వందల ప్రోడక్ట్స్ చూపించినప్పుడు ఫోటో పని కట్టుకుని ఒక ఫోటో తీసి మీకు షేర్ చేయాలన్నది చాలా కష్టమైన విషయం అండి. అది మీరు కూడా అర్థం చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి ఆలోచించడం కాదు, నా సైడ్ నుంచి కూడా ఆలోచించాలి. ఇంకా నా మాటలు మీరందరూ కూడా ట్రస్ట్ చేసి కొంటున్నందుకు, ఇదే brass ఐటమ్ మీరు కొనాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు అజ్జరం నుంచి మీ అందరికీ కూడా thank you so much అండి. ఐటెంలో ఎన్నాళ్ళైనా మీకు చెక్కు చెదరదు, ఎన్ని ఇయర్స్ గడిచినా కూడా మీకు ఐటెం క్వాలిటీ అయితే తగ్గదండి, దానికైతే గ్యారంటీ నేను ఇస్తాను. సో అదేనండి ఈరోజు వీడియో అయితే నేను ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఈ వచ్చినప్పుడు చెప్పండి చెప్పండి అని. ఇప్పుడు మనకి ఈ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటి పేరు గోదావరి గుండిగిన్లు. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ చేసి అయితే పర్చేస్ చేసుకోండి. హోప్ మీ అందరికీ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా ఐటెం కావాలి అంటే డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చు. Thank you very much for watching this video.